సిద్దిపేట జిల్లా గజ్వల్ పట్లంలోని పద్దెనిమిదవ వార్లో బీఆర్ఎస్ పార్టీ మేదక ఎంపీ అభ్యర్థి వెంకట్రామ్ రెడ్డి గెలుపు కోసం మంగళవారం మున్సిపల్ చైర్మన్ రాజమౌళి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుందని ఏ ఇంటికి వెళ్లినా కార్గుతుకు ఓటు వేసి మెదకెంపి అభ్యర్థి వెంకట్రామరెడ్డికి రెడ్డికి మా మద్దతు అని కార్గూర్తుకు వేస్తామని హామీ ఇస్తున్నారని కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని బీజేపీ కాంగ్రెస్ పార్టీల మాటలు ప్రజలు స్థితిలో లేరని అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జకీయుద్దీన్ బస్ పార్టీ యువ నాయకులు ఎన్సీ సంతోష్వేలి ప్రవీణ్ విష్ణువర్ధన్ రెడ్డి సంపత్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

హరీశన్న గారి నాయకత్వం వెంకట్రామరెడ్డి గారి నాయకత్వం ఆరు గుర్తుకే ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల సంగ్రామము జరుగుతుంది అదే వరుస క్రమంలో మెదక్ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పిఆర్ఎస్ పార్టీ తరఫున వెంకట్రామరెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతో బరిలో ఉన్నారు వారికి అండగా మా గజ్వల్ పెగ్నాపూర్ మున్సిపాలిటీ అన్ని వార్డులు కూడా ముమ్మరంగా ఇంటింటికి గడప గడపకు ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం గత వారం పది రోజుల నుంచి కూడా ప్రతి ఓటర్ను కలవడము ప్రతి మహిళను కలవడము గడప పోవడము అందులో బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ప్రస్తుతం జరుగుతున్నటువంటి కార్యక్రమాలు నూతన ప్రభుత్వం వచ్చినాక కళ్ళబొల్లి హామీలిచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేదనేది ప్రజలే చెప్తున్నారు ఎందుకంటే ఈరోజు గతంలో ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండేది ఈరోజు దాదాపుగా కరెంటు ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని అయోమయ పరిస్థితి రైతాంగానికి వాళ్ళ వ్యవసాయ పనులలో ఎన్నో ఇబ్బందులు రైతుబంధు రాక వారు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అలాగే ఈరోజు పెన్షన్లు నాలుగు వేలు ఇస్తా పెన్షన్లు రెండు వేలే వస్తున్నాయి అలాగే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు అవి కూడా ఇస్తలేవని వాళ్ళే చెప్పారు కళ్యాణ లక్ష్మి షాది కూడా అవి కూడా సక్రమంగా రాక తులం బంగారం ఇస్తామన్నారు అవి కూడా ఇస్తలేరు సార్ అని మాకు చెప్పడం జరుగుతుంది దీన్ని బట్టి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు కూడా విముఖత చూపిస్తున్నారు అలాగే బీజేపీ అభ్యర్థి కూడా మేము ఓట్లు ఎందుకు వేయాలని వాళ్ళు అడుగుతున్నారు ఈరోజు రెండు పార్టీలు కూడా మభ్యపెడుతూ ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్తూ ఏదో ఒక పార్టీ ఏమో కులాల మీద మతాల మీద వారి పునాదుల మీద పనిచేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వారు తా తాత్చరం చేస్తున్నారు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీకి వేద్దాం కేసీఆర్ గారికి నాయక బలపరుస్తాం కారు గుర్తికే ఓటేద్దామని చెప్పడం జరుగుతుంది ఈరోజు ఇక్కడ మా పద్దెనిమిదవ వార్డులో నా వార్డులో మా వైస్ చైర్మన్ జగ్యోదీన్ గారు మా వార్డు ప్రెసిడెంట్ సీన్ గారు అలాగే మా పెద్దలు ఇక్కడ వార్డు సభ్యులందరూ కూడా మళ్ళా నాయకులు కూడా అందరూ కూడా ఇంటింటి గడప గడప ప్రచారం చేస్తున్నారు అలాగే హౌసింగ్ బోర్డు నుంచి జయరాం రెడ్డి సార్ గారు ప్రమోద్ గారు ఇక్కడ భాస్కర్ గారు అలాగే దాస్ గారు మా కౌన్సిలర్ ఉమర్ గారు ఇంకా చాలామంది మిత్రులు ఇక్కడ గడప పోవడం జరుగుతుంది ఏ గడపకు పోయినా ఏ అమ్మను కదిలిచ్చినా ఏ ఓటర్ కదిలిచ్చినా ఖచ్చితంగా మేము రాబో దినాలలో కేసీఆర్ వెంటనే ఉంటాం బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తాం కారు గుర్తుకు ఓటేద్దామని వాళ్ళు చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం మా గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానికానికి విజ్ఞప్తి మీరందరూ కూడా దయచేసి పదమూడవ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుకు ఓటేసి వెంకట్రామరెడ్డి గారిని అఖండ విజయం ఇచ్చి కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఒకసారి గడపకెళ్ళిన ఏ అవ్వ కదిలిచ్చిన గత పది సంవత్సరాల పాలనను గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా మేము కేసీఆర్ గారికి ఓటేస్తామని చెప్పడం జరుగుతుంది వాళ్ళ స్పందన చూస్తే మా మెదక్ పార్లమెంట్ ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో గౌరవ వెంకటరామరెడ్డి గెలుస్తారని ధీమా మాకు కనబడుతుంది ఎందుకంటే గత ప్రభుత్వంలో అందిన సంక్షేమ పథకాలు మంచి కార్యక్రమాలు ఇప్పుడు ఏవేవో హామీలు ఇచ్చి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో ఆ హామీలు నెరవేర్చడంలో చాలా విఫలమైనది కాబట్టి ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారని కనబడతా ఉంది బ్రహ్మాండమైన మెజార్టీతో గౌరవ పెద్దలు వెంకటరామరెడ్డి గారు గెలుస్తారని అనుకుంటున్నాము ఎందుకంటే ఈరోజు అందుతున్న పథకాలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మోసం చేసినది ఆరు గ్యారంటీలని ప్రజలను మభ్యపెట్టి ఓటు దండించుకొని ఈరోజు వాళ్ళు గద్దెనెక్కారు కానీ ఆ ఆ పార్టీ అయితే చేస్తున్న మోసం ప్రజలు కూడా గ్రహిస్తున్నారు కాబట్టి ప్రజలందరూ బీఆర్ఎస్ వైపే ఉన్నారు ఈరోజు గౌరవ మా మున్సిపల్ చైర్మన్ రాజవంశ గారులు గారి